వెంటనే పిఆర్సీ కమిషన్ వెంటనే పిఆర్సీ కమిషన్ వెంటనే పెండింగ్ లో ఉన్న దాదాపు ముప్పై వేల కోట్ల రుణాలను వెంటనే విడుదల చేయాలి. గత ప్ర ఏడు సంవత్సరాలుగా దాదాపు ఉద్యోగ, ఉపాధ్యాయుల, కార్మిక పెన్షనర్లకు దాదాపు ముప్పై వేల కోట్ల బకాయిలను రెండు ప్రభుత్వాలు పెట్టడం జరిగింది. అలాగే ఎన్నికల్లో భాగంగా కూటమి ప్రభుత్వం నాలుగు డిఏలను ప్రకటిస్తామని చెప్పింది. అంతేకాకుండా పీఆర్సీని, మంచి పీఆర్సీని ఉద్యోగులకు కల్పిస్తామని చెప్పింది. ఐఆర్ను కూడా వెంటనే విడుదల చేసి ఉద్యోగులకు మంచి చేస్తామని తెలియజేసింది. అయినప్పటికీ కూటమి ప్రభుత్వం దాదాపు పదివేల కోట్ల ఉద్యోగ ఉపాధ్యాయుల పెండింగ్ బకాయిలను విడుదల చేసింది, సంతోషం. కానీ అనేకమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం మరి ఉద్యోగ ఉపాధ్యాయులు రోడ్లెక్కే పరిస్థితి వచ్చింది. కనుక కూటమి ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి ఏడు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి దాదాపు ముప్పై వేల కోట్ల బకాయిలను వెంటనే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, కార్మిక పెన్షనర్లకు విడుదల చేయాలని మరి ఏపీటీఎఫ్ అనేటువంటి సంఘంను సంఘం ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ వారమంతా కూడా ఏపీటీఎఫ్ నిరసన వారంగా ప్రకటిస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యొక్క ఏపీటీఎఫ్ నిరసన వారంలో దాదాపు అనేకమైనటువంటి ఎంఆర్ఓలకు మరి ఈరోజు నిరసన గళాన్ని విప్పి అక్కడ సమస్యల పరిష్కారం కోసం మరి వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక మరి గతంలో చాలా సమస్యలు ఉండేవి. ఆ సమస్యలు పరిష్కరిస్తామని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పింది. అధిక ఎన్నికల హామీలో భాగంగా కూడా తెలియజేసింది. కానీ సంవత్సరంన్నర దాదాపు పదహైదు నెలలు దాటిపోయింది. ఒక్కంటే ఒక్క డిఏను కూడా ఈరోజు విడుదల చేయలేకపోయింది. మరి ఉద్యోగులు, పెన్షనర్లు, కార్మికులు, చాలామంది పెన్షనర్లు అందరూ కూడా పూర్తి స్థాయిలో నష్టపోవడం జరిగింది. దాదాపు ఒక ఉద్యోగికి నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల బకాయిలను పెండింగ్లో పెట్టింది. ఆ లెక్కన పదహారు లక్షల మంది ఉద్యోగ కార్మిక పెన్షనర్లకు ముప్పై వేల కోట్లను బకాయిలుగా పెట్టింది. మరి ప్రభుత్వం సంక్షేమాన్ని చెప్తుంది, సంతోషం. ప్రజలకు సంక్షేమాన్ని ఇస్తూనే మేము కూడా ప్రజల్లో భాగం. మరి ప్రజలుగా మేము కూడా ఉద్యోగులకు కూడా అనేకమైనటువంటి సమస్యల్ని ఉన్నాయి. వాటిని పరిష్కరించే దిశగా ప్రభుత్వం కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని మరి ఏపీటీఎఫ్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మేము పూర్తి స్థాయిలో ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఈ మధ్యాహ్న భోజన విరామ సమయంలోనే చేయాలని మరి పూర్తి స్థాయిలో మేము నిర్ణయం తీసుకున్నాం. కనుక మరి వెంటనే ఈ యొక్క బకాయిలను, డిఏలను, మరి అలాగే పిఆర్సీ కమిషన్ను, అలాగే సిపిఎస్ రద్దును, ఇది చాలా ముఖ్యమైన అంశం. సిపిఎస్ను వెంటనే రద్దు చేస్తాం అధికారంలోకి వస్తేనే అని చెప్పేసి గత ప్రభుత్వము ప్రకటించింది. కానీ దానికి అనుగుణంగా ప్రభుత్వం చేయలేకపోయింది. అలాగే కొత్త ప్రభుత్వం కూడా మరి సిపిఎస్ను మేము అధికారంలోకి వచ్చిన వెంటనే అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాన్ని, అలాగే విద్యాశాఖ మంత్రి మరి లోకేష్ గారు కూడా ఈ విషయాన్ని వెంటనే తెలియజేయడం జరిగింది. ఎన్నికల్లో భాగంగా ఇది హామీగా మరి చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఏ విధంగా కూడా ఆ పరిష్కార దిశగా ఒక్కటంటే ఒక్క బాట కూడా వేయలేకపోతుంది గవ ప్రభుత్వము. కనుక ప్రభుత్వం స్పందించి మా యొక్క ఏడు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి అనేక సమస్యల్ని మరి వెంటనే పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలని, రోడ్ మ్యాప్ వేయాలని మరి ఏపీటీఎఫ్ నిరసన గళం ఈరోజు తెలియజేస్తుంది. Thank you, thank you to one and all. జై ఏపీటీఎఫ్.
లో భాగంగా అనంతపూర్ జిల్లా కంబదూరు మండలం ఏపీటీఎఫ్ శాఖ పక్షాన ఈరోజు మండల రెవెన్యూ ఆఫీసర్ ఆఫీ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఏపీటీఎఫ్ తరఫున ఈరోజు ఇవ్వడానికి ఇక్కడ వచ్చేసినాం. గత ఏడు సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సమస్యలు అన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా హామీ ఇచ్చింది, డిఏలు వెంటనే విడుదల చేస్తాం, పిఆర్సీ కమిషన్ వేస్తాం, మంచి భవిష్యత్తు ఉద్యోగులకు ఇస్తామని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినారు.
Madam, one minute photo అయిపోతుంది. వన్ మినిట్ సార్ని పిలుస్తాను.
ఆ హామీ మేరకు ఈరోజు మేము ఈ నిరసన గళం వినిపిస్తున్నాం. తొందరలోనే అందరికీ ఇచ్చిన హామీ ప్రకారము ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాం.